అందరికీ నమస్తే. ఈరోజు మనము ఒక పద్యం తీసుకున్నాం. పద్యంలో మనకు ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు అని ఉన్నాయి. అయితే వీటిని మనం ఒకటవ పాదం, రెండవ పాదం, మూడవ పాదం అనాలి. అంతేకాని ఫస్ట్ లైన్, సెకండ్ లైన్ అనకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఛందస్సులో మొదటిగా మనము గుర్తుపెట్టుకోవాల్సింది. మరి ఛందస్సు అంటే గురువు లఘువు తెలియాలి. మరి వాటి లక్షణాలు ఆల్రెడీ ముందు పూర్తిగా మనం వివరంగా చెప్పుకున్నాం. అది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు టూకీగా చెప్పుకుందాం. గురువు లక్షణాలంటే దీర్ఘంతో కూడిన ఏ అక్షరమైనా గురువే. మరొకటి పొల్కారంతో కూడి ఉన్న గురువే, పూర్ణబిందువు కూడి ఉన్న గురువే, ఐత్వం సై గురువే. ఇక కొమ్ము, గుడి, ఎత్వం వీటన్నింటి దీర్ఘాలన్నీ గురువులే. అంటే గీ, చూ, కే అలా. ఇక ద్విత్వాక్షరం, సంయుక్తాక్షరం, సంశ్లిష్టాక్షరం వీటికి ముందున్న అక్షరాలన్నీ గురువులే. ఇది గురువు లక్షణాలు. అర్థమైంది కదూ? ఇక్కడ ఆ అనేది, చ అనేది, ఆ అస్త్రంలో ఆ అనేది గురువు అవుతుంది. మరి లఘువు అంటే లఘువుకి అన్నీ కూడా హ్రస్వాలే వస్తాయి. అంటే కేవలం రెప్పపాటు కాలం లేదు క్షణకాలంలో పలుకబడేవి. క, గ, చ అలా. మ ఇంకా కొన్ని ఉన్నాయి. మరి అవేమంటే ఇక్కడ అక్క అని రాశా. ఆ గురువు అవుతుంది, కానీ ద్విత్వాక్షరం మనకు ఇక్కడ కాకు కావత్తు లఘువే అవుతుంది. అశ్వని శాకు వావత్తు ఉన్నా కూడా దీర్ఘం లేదు కాబట్టి లఘువే అవుతుంది. మరి మరొక పదం శాస్త్రం. ఇక్కడ శా దీర్ఘం ఉంది కాబట్టి గురువు, అంతేకాకుండా సం సంశ్లిష్టాక్షరానికి ముందున్నా కూడా గురువే. మిగిలినవి రెండు లఘువులు. ఇలా మనం గురువు లఘువు గుర్తించాలి. ఈరోజు వీడియోలో మన నేను ఒకటి నాలుగు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. రెండు మూడు మాత్రం మీరు ప్రాక్టీస్ కింద హోంవర్క్గా ఇవ్వడం జరిగింది. ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు మొదటి పాదం అన్ని హ్రస్వాలన్నీ లఘువులే అని చెప్పుకున్నాం. ఇక్కడ ఎందుకు గురువైంది? పూర్ణ బిందువు కాబట్టి. భూ కొమ్ము దీర్ఘం ఉంది, సున్నతో ఉంది కాబట్టి డమ్ గురువైంది. చుమ్ అని అంటే పూర్ణ బిందువు అంతా మొదటి అక్షరానికే తీసుకోవాలి, గురువైంది. ఇక మనం లక్షణాల్లో చెప్పుకున్నట్టు సంయుక్తాక్షరం, ద్విత్వాక్షరం, గుడి దీర్ఘం ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా గురువులయ్యాయి. మరి కింది దాంట్లో తాకు కావత్తు సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం కాబట్టి రా గురువైంది.
ఇక రే ఎత్వ దీర్ఘం ఉంది, కం సున్ పూర్ణ బిందువు, సా దీర్ఘం ఉంది గురువైంది, గుడి దీర్ఘం సి గురువైంది, ఐత్వం సై కాబట్టి గురువైంది, మున్ అంతా కూడా మనం పొల్కారంతో ఒక అక్షరం కిందే తీసుకోవాలి కాబట్టి గురువైంది. ఇలా మనము మీరు గమనించినట్టయితే మూడు మూడు అక్షరాలకు మనము విభజన చేయాలి. గణాలు గుర్తించాం, ఇప్పుడు విభజన చేస్తున్నాం. అంటే మొత్తం మీద మనకి ఇలాంటి ఒక పాదం ఇస్తారు ఎగ్జామ్లో, మీకు గణ విభజన చేయమంటారు. అంటే గణాలు గుర్తించాలి, ఇలా విభజించాలి. ఇలా విభజించినప్పుడు మనకు వచ్చిన గణాలను బట్టి అది ఏ పద్యము అంటే వృత్త పద్యాల, జాతుల, ఉపజాతుల అనేది మనము గుర్తించాల్సి ఉంటుంది. అవి నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. మీరు గమనించినట్టయితే ఇది మొదట మూడో లఘువులు ఉంటే నగనం, తర్వాత మధ్య గురు జగనం, ఇలా గురువు లఘువు లక్షణాల్లో చెప్పుకున్నాం ఇంతకు ముందు దాంట్లో. దీన్ని బట్టి ఇది వృత్త పద్యాలకు సంబంధించి చంపకమాల అవుతుంది. అంటే నజ భజ జజర అనే గణాలు వరుసగా వస్తాయి ఒకటవ పాదం నాలుగవ పాదంలో. ఇలాగే మీరు రెండు మూడు తప్పకుండా ట్రై చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ క్లాస్లో మరొక పాదం తీసుకుందాం. Thanks for watching. Please like, share and subscribe. Bye.